SSVGR న్యూస్కి స్వాగతం.
గందరగోళంగా ఉంటాయి. గంజాయి తాగేది, పిల్లకాయలు తాగుబోతోళ్ళు, అంతా కాలేజీ పిల్లకాయలే సార్.
ఎన్ని గంటలప్పుడు?
రాత్రి ఏడు నుంచి పది పదకొండు దాకా సార్. పదకొండు అప్పుడు మిద్ది మీద ఎక్కి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు సార్ పిల్లకాయలు అక్కడ.
పోలీసులు కంప్లైంట్ చేశారా?
చేసాం సార్.
మరి వచ్చారు ఎవరన్నా?
వాళ్ళు వచ్చారు సార్.
మీరు ఏం కోరుకుంటున్నారు? వాళ్ళ నుంచి రక్షణ కోరుకుంటున్నారా?
అవును సార్.
నమస్తే సార్, తిరుపతి జిల్లా వెంకటగిరి, మాది ఎన్టీఆర్ కాలనీ ఆరో వార్డు. నా పేరు రాయని బుజ్జయ్య, ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తూ ఉంటాను. మా చిన్న పాప టెన్త్ క్లాసు, మా పెద్ద పాప ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారు. మా వీధిలో బైకులు వేసుకొని స్పీడ్గా స్పీడ్గా పోవడము, ఆడపిల్లలు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే కంట్రోల్ లేకుండా వాళ్ళు పోవడము, వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందులు జరిగినాయి. మేము రెండు మూడు సార్లు ఎస్ఐ గారికి, సిఐ గారికి రిపోర్ట్ చేసినాము చేసినాము పోలీస్ స్టేషన్ కాడికి పోతే ఎంక్వైరీ చేశారు. వాళ్ళు వచ్చేసి ఈరోజు కూడా వచ్చేసి ఇక్కడ వచ్చి మాట్లాడిపోయినారు. మాకు వాళ్ళ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు అసభ్యంగా ఆడపిల్లల విషయంలో చాలా అసభ్య అసభ్యంగా మాట్లాడుతున్నారు. మాట్లాడి అది కాకుండా వాళ్ళు మందు తాగడము, గంజాయి వేసుకోవడము, ఇట్లాంటి చాలా చెడ్డ అలవాటుతో ప్రవర్తిస్తాను. దానివల్ల ఈరోజు డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్కి అర్జీ పెట్టుకున్నాము. పెట్టుకుంటే ఎస్పీ గారికి తెలియజేసి సిఐ గారికి పంపించి మధ్యాహ్నం వచ్చి ఎంక్వైరీ చేసుకొని అన్నీ అన్నీ మాట్లాడేసిపోయినారు సార్. మా ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడిన కారణం ఏంటంటే మా ఆడబిడ్డల విషయంలోనే కాదు, మా ఎన్టీఆర్ కాలనీ కాదు, వెంకటగిరి కాదు, తిరుపతి కాదు, ఎక్కడ ఎక్కడ కూడా ఏ ఆడబిడ్డకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే మేము చాలా బాధపడతా మా బాధను తెలియజేసుకుంటున్నాము. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు సి ఎస్పీ గారికి తెలియజేసి సిఐ గారిని పంపించి మా మీద రెస్పాండ్ అయినందుకు డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఆ, ఇవి ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది మామూలుగా పిల్లలు?
సార్ ఇది ఒక సంవత్సరం నుంచి ఉన్నది సార్.
ఆ, ఇంకా కంప్లైంట్ చేస్తారు గతంలో?
చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
ఆ, ఎన్నిసార్లు కంప్లైంట్ చేస్తారు?
రెండు మూడు సార్లు చేస్తున్నాం సార్.
ఆ, స్పందించలేదు అప్పుడు మరి?
మూడు సార్లు చేస్తున్నాము. వస్తున్నారు, అడుగుతున్నారు, కానీ వీళ్ళకి ఏంటంటే భయం లేకుండా పోయినా సార్.
ఉమ్.
అందుకని ఇప్పుడు ఈరోజు మనం అంత గట్టిగా చర్య తీసుకోవడం.